హాయ్ అండి, once again welcome back to our channel. Actually ఈ మధ్యకాలంలో కళ్ళు అయితే బాగా మంటలు వస్తున్నాయండి. ఎండకు మరి ఏంటో తెలియదు కానీ మేబీ సమ్మర్ సీజన్ వల్లనే కావచ్చు. ఫోన్ ఎక్కువ చూడలేకపోతున్నానండి. అండ్ ఫోన్లో ఎక్కువ వర్క్ అనేది జరుగుతుంది కదా, ఇంకా కంటిన్యూస్గా ఫోన్ చూసి ఈమెయిల్స్కి అయితే రిప్లై ఇవ్వట్లేను my dear sisters. అంటే అర్థం చేసుకోండి. చాలామంది అక్క మీరు నన్ను అవాయిడ్ చేస్తున్నారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారనమాట. అసలు ఫస్ట్ నేను అలా ఏం చెయ్యనండి. చూస్తున్నారు కదా back to back videos. And that too main thing ఏంటిదంటే పిల్లలు ఇంట్లో ఉంటారు. హాలిడేస్ అంటే ఇంకా ఏ మదర్కైనా ఎలా ఉంటుంది చెప్పండి. అండ్ ఇంకా హాలిడేస్లో ఇంకా మన పిల్లలకి ఎక్కువ ఆకలి అవుతుంది. సో వాళ్ళని చూసుకుంటా, నార్మల్ వీడియోస్ కంట్రోల్ చేసుకుంటా, నెక్స్ట్ క్లాసెస్ వీడియోస్ చెప్పేసరికి ఈమెయిల్స్ ఎక్కువ చూడట్లేను అనమాట. ఒక సిస్టర్ మాత్రం, సిస్టర్ మీ గురించి వీడియో చేస్తానని చెప్పేసి నేను మెయిల్కి రిప్లై ఇచ్చాను కదా, సో ఇది మీ గురించి అనమాట. ఒక సిస్టర్ అండి, ఒక 1 మంత్ నుండాలి, మార్చ్ ఆ టైంలో స్టార్ట్ చేశారు. అక్క నేను YouTube Channel start చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను మిమ్మల్ని చూసిన తర్వాత. అంటే నేను మార్చ్లో పెట్టాను కదండి ఒకసారి నా యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చిందని చెప్పేసి మార్చ్లో కూడా పెట్టాను, లాస్ట్ మంత్ యూట్యూబ్ పేమెంట్ అప్పుడు స్టార్ట్ చేశారనమాట తను అడగడం. సో కంటిన్యూస్గా 1 మంత్ నుంచి అలా అడుగుతూనే ఉన్నారనమాట. నేను అంటే నార్మల్గా కొన్ని వాటికి ఆన్సర్ చేశానమాట. సో రిపీటెడ్గా she asking like, అక్క నేను మీలాంటి స్టడీ ఛానలే స్టార్ట్ చేస్తాను అంటే సేమ్ మీరు ఎట్లయితే చెప్తున్నారో నేను, తను టీచర్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారంట. సో నేను కూడా టీచర్ జాబ్ ప్రిపేర్ అవుతున్నాను. సో అట్లా అట్లా నేను స్టడీ వ్లాగ్స్ అట్లా అట్లా పెట్టుకుంటాను అక్క, చెప్పండి అక్క మీరు గైడ్ చేయండి అని చెప్పేసి అని. ఇంకా నేను నిన్న యూట్యూబ్ పేమెంట్ అది పెట్టాను కదా వీడియో, ఇంకా పెట్టిన తర్వాత అడుగుతున్నారనమాట, అక్క నిజంగా చెప్పండి అక్క స్టడీ ఛానల్ పెట్టడం బెటరా లేకపోతే ఇంకేదైనా పెట్టడం బెటరా? నాకైతే ఇప్పుడు మీలాగానే నేను కూడా, నాకు పిల్లలు ఉన్నారు, సో నేను మ్యారీడే, సో నాకు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటా స్టడీ అంటే మిగతా ఏమి తీయలేను, వంట కానీ ఇంకా నార్మల్గా డైలీ వ్లాగ్స్ ఉంటాయి కదా అవన్నీ నేను తీయలేను అక్క. నేను ఏదైతే చదువుతానో నేను అదే పెడతాను, జస్ట్ నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటువంటి వీడియోస్ అయితే నేను పెడతాను. సక్సెస్ అవుతాయా అక్క, ఇప్పుడు స్టార్ట్ చేస్తే మనకు పేమెంట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఇలా అడిగారనమాట. అయితే నేను అంటే ఆ మెయిల్కి నేను రెస్పాండ్ అవుతున్నాను. ఇప్పుడు చెప్పాను, మెయిల్స్లో కొన్ని చెప్పాను, కానీ నేనేంటిదంటే నార్మల్గా YouTube Channel ఇప్పుడు మీరనే కాదు చాలామంది ఇప్పుడు మన ఛానల్లో కూడా చూస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంతకుముందు అడిగారనమాట నన్ను, అక్క నేను కూడా మీలానే స్టడీ ఛానల్ పెడతాను అక్క అని చెప్పేసి అడిగారనమాట. సో నేనేమన్నానంటే ఏదైనా సరే మీరు పెట్టుకోండి, మీకు స్కిల్ ఉండాలి అందులో అని చెప్పేసి అన్నాను అనమాట. మరి మీకు ఏమైనా స్కిల్ ఉందా అక్క ఇందులో అని చెప్పేసి అడుగుతారు కావచ్చు. నేనేంటిదంటే వితౌట్ అంటే జీరో నాలెడ్జ్ తోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. అంటే ఇప్పుడు మీరు నాకు 23K subscribers ఉన్నారు కదా అని చెప్పేసి మీరు ఈ ఛానల్ ఏదో గొప్ప ఛానల్ అని చెప్పేసి అనుకోకండి. నాకు ఈ 23K members ఒక 1 ఇయర్లోనో 6 మంత్స్లోనో ఉంటే అప్పుడు ఓకే సక్సెస్ అయినా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పటికీ సక్సెస్ అయినట్టే, కాకపోతే నాకు చాలా లేట్గా వస్తాయి ఏదైనా సరే. సక్సెస్ అనేటువంటి నాకు ఎప్పుడు అంత ఈజీగా తొందరగా రాదు. 4 ఇయర్స్ అండి, నాకు 4 ఇయర్స్కి 23K అని అంటే చాలామంది 1 ఇయర్కే 10 లక్షలు 15 లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట నార్మల్గా బయట స్టడీ ఛానల్ వాళ్ళు కాదు.
అంటే సక్సెస్ అంటే అట్లా స్టార్టింగ్లోనే ఇప్పుడు ఒక 2-3 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయి 4th 5th మంత్లో శాలరీ తీసుకొని 1 ఇయర్లో అట్లీస్ట్ 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ అట్లా వచ్చి అట్లీస్ట్ ఒక 50,000 అట్లా వస్తే ఓకే ఛానల్ అనేటువంటి సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఒక 1 ఇయర్లో ఇవన్నీ జరిగిపోతాయి. అట్లీస్ట్ ఒక 2 ఇయర్స్లో 1 lakh 2 lakhs అట్లా వస్తే ఛానల్ సక్సెస్ అయినట్టు. సో నా ఛానల్ అయితే సక్సెస్ అయినట్టు నా దృష్టిలో అయితే కాదండి. నాకు సంతోషమే, అట్లీస్ట్ ఇట్లనన్నా నాకు ఈ టైం కన్నా వచ్చింది కదా అని చెప్పేసి సంతోషమే. కాకపోతే మీరు ఛానల్ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్ చేయండి. కాకపోతే ఇప్పుడు నేను మిమ్మల్ని చూసి నేను స్టార్ట్ చేస్తానక్క, నేను కూడా పెడతాను వస్తాయనేసి అంటే ఒకటి మాత్రం చెప్తానండి, ఏ ఫీల్డ్ అయినా సరే, అది యూట్యూబ్ అయినా కావచ్చు, చదువైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా సరే కన్సిస్టెన్సీ అనేటువంటిది మ్యాటర్ అనమాట. మీరు వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. మనకు పరీక్షలు పెడతా ఉంటాడు దేవుడు ఎందులోనైనా. సో నాకు ఈ 3.5 సంవత్సరాల తర్వాత, నాకు 3 సంవత్సరాల తర్వాత నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. నార్మల్గానైతే ఎవరైనా సరే 1 ఇయర్ చూస్తారు, 2 ఇయర్స్ చూస్తారు. నాకు 2 ఇయర్స్కి కూడా నాకు 1000 సబ్స్క్రైబర్స్ రాలేదు. నిజంగా నా ప్లేస్లో ఇంకెవరన్నా ఉంటే ఛానల్ అసలు డిలీట్ చేసి పడేస్తారు. సో నేను అట్లా చేయలేదు. 2 ఇయర్స్ అయినా కూడా నేను వెయిట్ చేశాను, 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, సరే స్టార్ట్ చేశాను కదా ఎండ్ వరకు వెళ్ళాలి అని చెప్పేసి చేశాను. చాలామందికి 1 ఇయర్ లోపే వచ్చేస్తారు అంతమంది సబ్స్క్రైబర్స్, మానిటేషన్ అయిపోతుంది, పేమెంట్స్ కూడా తీసుకుంటారు. కానీ నాకు నేను థర్డ్ ఇయర్లో పేమెంట్ తీసుకున్నాను. నాకు 2.5 ఇయర్స్కి 1000 మెంబర్స్ వచ్చేసారనమాట. సో అదే చెప్తున్నాను, మనకు ఇప్పుడు నేనేదో పెట్టాను కదా నన్ను చూసి మీరు పెట్టాలి అని అనుకుంటే ముందే చెప్తున్నాను, సక్సెస్ అనేటువంటిది సడన్గా రావచ్చు, మన వీడియో సడన్గా వైరల్ అవ్వచ్చు, లేదు అని అంటే డిలే అవ్వచ్చు నాలాగా. సో అదే చెప్తున్నాను, మీరు కన్సిస్టెన్స్గా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళండి. అంటే అంటే వ్యూస్ గురించి ఆలోచించద్దు, హవర్స్ గురించి ఆలోచించద్దు. మన మైండ్ ఎట్లా మార్నింగ్ లేవగానే ఆ వైట్ స్టూడియోస్కి వెళ్ళి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎంత వ్యూస్ వచ్చినాయి అనేటువంటిది ఇదే చూస్తూ ఉంటాను. ఎందుకంటే నేను కూడా అట్లనే ఉన్నాను. కాకపోతే ఇవన్నీ పట్టించుకోవద్దు. డే అంటే స్టార్టింగ్లో మాత్రం వ్యూస్ సింగిల్ డిజిట్, 2 డిజిట్స్ ఇట్లనే వస్తాయి. 3 డిజిట్ వ్యూ వచ్చిందంటేనే సక్సెస్ అయినట్టు అని అనిపిస్తుంది ఆ టైంలో. ఒక్కరు సబ్స్క్రైబర్ పెరిగినా చాలు, కమెంట్స్ వస్తూ ఉండాలి, కమెంట్స్ చేస్తూ ఉండాలి, ఒక్క వ్యూ వస్తే ఒక్క లైక్ వస్తే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఆ టైంలో నేను అదే ఆ ఫేస్ నుంచి వచ్చాను కదా, నేను ఎప్పుడు ఆ ఫేస్ని మర్చిపోను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా ప్రతి స్ట్రగుల్ నాకు తెలుసు. సో నేను అదే చెప్తాను, ప్రతిరోజు పెట్టుకుంటూ వెళ్ళండి. ఏదో ఒక రోజు యూట్యూబ్ మన వీడియో సజెస్ట్ చేస్తుంది. ఇన్ కేస్ మీరు నిజంగా సిన్సియర్ ఆస్పిరెంట్ అయితే అదే పనిగా యూట్యూబ్ మీద కూర్చోకండి. మీరు అది చదువుకుంటూనే ఏదో డేలో 1-2 వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ఒక 8 మినిట్స్ వీడియోస్ అట్లా పోస్ట్ చేయండి. అంటే చాలామంది షార్ట్ వీడియోస్ అనేటువంటిది చేస్తూ ఉంటారు. నాకేంటిదంటే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ టు బీ ఫ్రాంక్ అందరు లాంగ్ వీడియోస్ నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని ఈ మధ్య నాకేంటి అంటే నా ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళు, మా అక్క చెల్లెలు వీళ్ళు సజెస్ట్ చేస్తున్నారు, షార్ట్స్ పెట్టు, షార్ట్స్ పెడితే సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు, 4 సంవత్సరాలు అయింది ఇప్పటికి 1,00,000 పైన రావాలి, నువ్వు సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయట్లేవు, ఇక ట్రిక్స్ తెలియదు అని చెప్పేసి అంటూనే ఉంటారు మా వాళ్ళు. కానీ నేను అవన్నీ ఏం పట్టించుకోను. నేను అంత పర్ఫెక్ట్ యూట్యూబర్ని కాదు, అఫీషియల్గా నేనేం యూట్యూబర్ని కాదు, ఏదో ఆస్పిరెంట్ని రన్ చేసుకుంటున్నా. సరే నాకు కొద్దిగా గొప్ప యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చేస్తున్నానే తప్ప ప్రొఫెషనల్ కాదు, తమ్నేల్స్ అవన్నీ చూసే అంత అదేం లేదనమాట నాకు. సో నార్మల్గా షార్ట్స్ ట్రై చేయండి మీరు. నార్మల్గా షార్ట్స్ మిగతా ఏమన్నా షార్ట్స్ పెట్టుకుంటా సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత వీడియోస్ అనేటువంటిది పెడతా ఉంటే ఆ సబ్స్క్రైబర్స్ మేబీ మన కంటెంట్ నచ్చితే చూస్తారు. కంటెంట్ కూడా జెన్యూన్ కంటెంట్ పెట్టండి. ఎప్పుడైనా సరే సబ్స్క్రైబర్స్ వీళ్ళు జెన్యూన్గా ఉంటేనే చూస్తారనమాట. ఇప్పుడు మీరు స్టడీ ఛానల్ స్టార్ట్ చేస్తా అంటున్నారు కాబట్టి మీరు నిజంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతే ప్రిపేర్ అవుతున్నా అని చెప్పండి, ఎగ్జామ్ రాస్తే రాస్తున్నా అని చెప్పండి. మీరు ఈవెన్ ఎగ్జామ్ రాయకపోయినా కూడా నేను తీసుకొని చదువుతున్నట్టు పెడితే మాత్రం డెఫినెట్గా వన్స్ ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి కనుక మన మీద డౌట్ వచ్చింది అని అంటే they won't follow channel అనమాట. ఆ టైంలో ఇనిషియల్ టైంలో సబ్స్క్రైబర్స్ అనేటువంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క అది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసిన తర్వాత ఒకలా తర్వాత ఒకలా ఉండకూడదు. సో జెన్యూన్గా ఉండాలి ఎప్పుడైనా సరే. మనం ఫస్ట్ నుంచి మన జర్నీ అనేటువంటిది జెన్యూన్గా ఉంటే సబ్స్క్రైబర్స్ మనల్ని ట్రస్ట్ చేస్తారు, వస్తారు, చూస్తారు. వాళ్ళే ఇంకొకరికి మన ఛానల్ని రికమెండ్ చేస్తారు, పలానా అక్క వీడియోస్ బాగుంటాయి, మోటివేషనల్గా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళే మన ఛానల్ని రికమెండ్ చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా స్టడీ ఛానల్స్లో వ్యూస్ వస్తాయి కదా అని చెప్పేసి అనుకోకండి. మీరు కనుక రీసెంట్ టైంలో చూస్తుంటే నా వ్యూస్ అన్నీ పడిపోయాయి. యూట్యూబ్ ఏంటిదంటే మనం అనుకుంటాం మన కంటెంట్ నచ్చక చూడక అని చెప్పేసి అనుకుంటాం. ఒక్కొక్కసారి ఏంటిదంటే మేబీ అది కూడా ఒక రీజన్ కావచ్చు. ఒక్కొక్కసారి యూట్యూబ్ మన వీడియోస్ని సజెస్ట్ చేయదన్నమాట. అండ్ వ్యూస్ అనేటువంటి సడన్ ఒక పర్టికులర్ పీరియడ్లో అంతా తగ్గిపోతాయి అందరికీ, మళ్ళీ తర్వాత మళ్ళీ పెరుగుతాయి. అండ్ ఎగ్జామ్స్ టైంలో వ్యూస్ వస్తాయి, నాన్ ఎగ్జామ్ ఇప్పుడు ఈ పీరియడ్ అనేటువంటి చాలా డల్ పీరియడ్ అనమాట. ఈ పీరియడ్లో ఎవరు ఎగ్జామ్స్, ఈ స్టడీ ఛానల్స్ ఇవన్నీ చూడరు, చదువు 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 ఇవన్నీ ఎవరు చూడరు అనమాట. సో ఈ పీరియడ్లో వ్యూస్ అనేటువంటి తగ్గుతూ ఉంటాయి. అయినప్పటికీ బాధపడద్దు. ఇప్పుడు లాభ నష్టాలు అనేటువంటి పక్క పక్కనే ఉంటాయి. లాభం వచ్చినప్పుడు నష్టం వస్తుంది ఖచ్చితంగా, ఏ బిజినెస్ అయినా ఏదైనా సరే, సక్సెస్ ఫెయిల్యూర్ ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి కదా. అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటి ఎప్పుడు ఉంటాయి కాబట్టి ఎక్కువ వచ్చినప్పుడు సంతోషపడకూడదు, తక్కువ వచ్చినప్పుడు బాధపడకూడదు. యూట్యూబ్ అనేటువంటిదే ఒక అన్సర్టనిటీ అనమాట. అస్సలు ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో చెప్పలేము, ఎప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారో చెప్పలేము. సో పేమెంట్ విషయంలో కూడా అంతే, ఎప్పుడు మన వీడియోకి యూట్యూబ్ కూడా మళ్ళీ ఒక వీడియోకి ఇంత డాలర్, ఇది మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనం డిస్కస్ చేద్దాము. కానీ సిస్టర్ మీరు అడిగిన క్వశ్చన్కి అయితే నేను అనేది ఏంటంటే కన్సిస్టెన్సీ is very important. మీరు స్టడీ ఛానలే పెట్టుకుంటారో ఇంకే ఏదైనా ఛానల్ పెట్టుకుంటారో it's your choice, but ఏదైనా సరే జెన్యూన్గా ఉండాలి. మన కంటెంట్ అనేటువంటిది అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసేలా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయడం కోసం షార్ట్ వీడియోస్ని యూజ్ చేయండి, అంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి కన్సిస్టెంట్గా. ప్రతిరోజు పెట్టమని కూడా నేను అనను, అట్లీస్ట్ వీక్లీ వన్స్. అంటే ఒకవేళ మీరు పెట్టలేని పక్షాన ఇప్పుడు ఒక 1 మంత్ అట్లా నేను పెట్టలేను అని అనుకుంటే అట్లీస్ట్ ఆ 1 మంత్లో ఒక 2-3 వీడియోస్ అయినా పెట్టేసుకోండి. లేదు అంటే యూట్యూబ్ మనల్ని రికమెండ్ చేయదు. ఇనిషియల్ టైంలో ఉన్నప్పుడు ఆ 1000 మెంబర్స్ వచ్చే వరకు మన వీడియోస్ అనేటువంటిది రెగ్యులర్గా ఉండడం బెటర్. ఒక 1 వీక్ మనం పెట్టలేకపోయినా అట్లీస్ట్ నెక్స్ట్ వీక్ అయినా పెట్టాలి. అంతేగాని ఒక 1 మంత్ కంటిన్యూస్గా పెట్టేసి మళ్ళీ తర్వాత 2 మంత్స్ పెట్టకుండా మళ్ళీ థర్డ్ మంత్ పెట్టి ఫోర్త్ మంత్ పెట్టకుండా ఉంటే ఏంటిదంటే ఇప్పటి వరకు వచ్చిన సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు. అది చిన్న చిన్న ఛానల్స్కి ఇది ఎప్పుడు జరుగుతుంది అనమాట. ఇట్లనే ఇప్పటికీ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కౌంట్ తగ్గుతూనే ఉన్నది, ఎంత పెంచుకుందామని చూసినా కూడా తగ్గుతూనే ఉంటుంది అప్పుడప్పుడు. సో మనం ఏం చెప్పలేమన్నమాట, ఇదంతా అన్సర్టనిటీస్ ఉన్న ఫీల్డ్ అనమాట ఇది. సో ఇది నా సైడ్ నుంచి సజెషన్. సో ఇప్పటి నుంచి ఏదైనా నేను మెయిల్ చేయలేని పక్షాన ఇట్లా అంటే ఇట్లా యూట్యూబ్ అంటే వీడియో ద్వారా నేనైతే చెప్తానండి. కళ్ళు అయితే అస్సలు ఒక్కొక్కసారి ఆ కెమెరా పాయింట్ కూడా కనిపించట్లేదు అనమాట నాకు. సో అందుకనే వీడియోస్ కమెంట్స్ అనేటువంటిది అంటే మెయిల్స్కి రెస్పాన్స్ అనేటువంటిది తక్కువ ఇస్తున్నాను. Don't feel అండి, అసలు ఏం ఫీల్ అవ్వకండి. అండ్ వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చినా కూడా ఫీల్ అవ్వకండి, ఓకేనా? Thank you so much for watching this video. Video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, ఓకేనా? బై.